బోహన్, ఏయ్ హాయ్ చెప్పు. ఇప్పుడు చెప్పావు. ఏయ్. ఆ, ఇంకా ఇది పిచ్చి పీక్స్కి వెళ్ళిపోతుంది బోహన్ గడి పిచ్చి. ఇంకా ఉమ్, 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 ఉమ్. చెప్పవా? ఏం చూస్తున్నా? మాషా చూస్తున్నావా? మాషా బేరా చెప్పు. బోహన్ గాడికి పిచ్చి మాషా బేర్ అంటే. రిమోట్ కూడా ఇయ్యడు, వాడి దగ్గరే పెట్టుకొని ఉంటాడు. ఇక ఇటు చూడు ఒకసారి, ఒక కిస్ ఇవ్వు. ఇట్లా ఇట్లా ఫ్లయింగ్ కిస్ ఇట్లా ఇట్లా ఫ్లయింగ్ కిస్ ఇవ్వు. డ్రై ఫ్రూట్స్ కోసం వచ్చింది బంగారం. దా.
బొబ్బట్లు ఉన్నాయి.
ఉమ్,
రేపు ఆగిన తర్వాత.
ఉమ్. ఇదిగో, ఏం కావాలరా నీకు? నువ్వు డ్రై ఫ్రూట్స్ తింటావా? ఆ? చెప్పు, ఏం తింటున్నా? ఇది తిను, బాదం తిను, బాదం. ఇదిగో నేను తింటున్నది. ఉమ్, ఉమ్. వద్దా? మరి తిను. బాగున్నాయా? బాగున్నాయా? బాగున్నాయా?
You know. You know.